రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవయవ వచనము. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. హల్లెలూయా. మరి ఎవరు దేవునికి ఇష్టమైనటువంటి జనాంగంగా ఉంటారు, ఎవరు దేవునికి ఇష్టము లేనటువంటి వారుగా ఉంటారు, లేదా దేవుడు అసహించుకునేటువంటి వారుగా ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి మరి సొలొమోను గారు తెలియచేస్తున్నారు. మరి ఎవరైతే దేవుని యందు ప్రేమ కలిగి ఉంటారో, ఎవరైతే మరి దేవుడు చెప్పినటువంటి విధముగా యథార్థత కలిగి జీవిస్తూ ఉంటారో, తమ జీవితాల్లో మరి దేవుని పైన ఆధారపడుతూ ఇతరులకు ఎలాంటి హాని చేయకుండా మరి యథార్థంగా సంపాదిస్తారో, అబద్ధాలు ఆడకుండా, పొరుగు వారిది దోచుకోకుండా, మరి దేవుడు తమకు ఎంత ఇస్తే దానితోనే తృప్తి చెంది తిరిగి మరలా దేవుని స్తుతించి ఘనపరుస్తారో, ప్రతి విషయంలో కూడా మరి పొరుగు వారిది కానీ మరి వేరే వారిది ఎవరిదైనా సరే ఆశించకుండా, వారిని దొంగలించకుండా మరి ఎవరైతే ఉంటారో వారిని దేవుడు ఇష్టపడుతూ ఉంటాడు. ఎందుకు అనంటే వారు ఆ ఆజ్ఞలను నెరవేర్చేవారుగా ఉంటారు కాబట్టి. ప్రతి విషయంలో కూడా మరి మనము అబద్ధాలు ఆడకుండా, ప్రతి విషయంలో కూడా పొరుగు వారిది ఆశించకుండా, ప్రతి విషయంలో కూడా మరి నీతితో నిజాయితీతో మరి మనము గనక సత్యముతో ముందుకు వెళితే దేవుడు మన బ్రతుకుల్ని చూసి ఎంతో ఆనందించి సంతోషించేటువంటి దేవుడు. మరి అలా కాకుండా మూర్ఖమైనటువంటి ప్రవర్తన కలిగి ఎన్నిసార్లు చెప్పినా సరే విననటువంటి స్థితిలో ఉంటూ మరి ఇతరులు ఇతరులకి కీడు చేస్తూ ఉంటూ దేవుని యొక్క ఆజ్ఞలు పాటించకుండా, దేవుడు ఎన్నిసార్లు మనతో మాట్లాడినప్పటికీ కూడా ఆయన ఆజ్ఞలను పాటించకుండా, ఆయన వైపు తిరగకుండా మనము కాలాన్ని గనక సమయాన్ని గనక వృధా చేస్తూ ఉన్నట్లయితే, మనము మరి వ్యర్థమైనటువంటి పనులు గనక చేస్తూ ఉన్నట్లయితే మనము దేవునికి హేయమైనటువంటి వారముగా ఉంటాం. మరి వాక్యాన్ని నిర్లక్ష్యం చేయుట, ఇతరులని బాధ పెట్టుట, మరి దేవుని యొక్క మాట వినకపోవుట, ఇవన్నీ కూడా దేవునికి అసహ్యము కలిగించేటువంటి పనులు. కాబట్టి అటువంటివి మనం చేయకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి ఇష్టమైనటువంటి పనివారుగా ఉందాం. దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలను పాటించేటువంటి వారముగా, దేవుడు మనకి దీవెన కలిగించేటువంటి రీతిలో మన యొక్క జీవితాలు మనం సరిచేసుకుందాం. వాక్యపు వెలుగులో మనందరం కూడా నడిచేటువంటి వారముగా ఉందాం. మరి మూర్ఖుడు ఎన్నిసార్లు చెప్పినా సరే తన యొక్క మనసును మార్చుకోడు కదా. మనం అట్టి రీతిగా ఉండకుండా అలాంటి మూర్ఖ స్వభావం మనలో ఉంటే తొలగించుకుని దేవుని పైన ఆధారపడుతూ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాల కొరకు, ఆయన చేసినటువంటి మరి మనకు ఇచ్చినటువంటి వాగ్దానము, ఆ యొక్క నిత్య రాజ్యము, వాటి కొరకు మనం ప్రయాసపడదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడ, మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, ఎంత చెప్పినా విననటువంటి వారుగా కాకుండా ఉండినట్లు ప్రభా, నీవు చెప్తున్నటువంటి వాక్య ప్రకారం మా జీవితాలను సరి చేసుకుని నీకు ఇష్టమైనటువంటి జీవితం, యథార్థత, నీతి కలిగినటువంటి జీవితం నాకు మాకు మా అందరికీ దయచేయమని, మా బ్రతుకులు మార్చమని, నీ బిడ్డలుగా మమ్మల్ని వాడుకొనమని ప్రార్థన దయచేసి మీ పాదసన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.